మాతృదేవోభవ నేను మీ శ్రీధర్ ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి అంశం ఏంటంటే రవి సంక్రమణం గురించి రవి అసలు సంక్రమణం అంటే ఏంటి రవి ఒక రాశి నుండి మరొక రాశిలోనికి ప్రవేశించడాన్ని సంక్రమణం అంటారు దీనికి కాలము ఒక నెలకై ఒక రాశిలో మారుతూ ఉంటాడు అది కూడా సామాన్యంగా పదమూడు పద్నాలుగు తారీఖులలోనే ఒక రాశి నుంచి వేరే రాశిలోకి మారుతూ ఉంటాడు ఇది మొదటి నుంచి వస్తున్నటువంటి గణితమే ఈ విధంగానే ఆయన పదమూడు పద్నాలుగు తారీఖులోనే ఒక రాశి నుంచి ఒక రాశిలో మారుతూ ఉంటాడు ఇప్పుడు ఈ సంక్రమణానికి అంత ప్రాముఖ్యత ఏమిటి అన్నట్టయితే సంక్రమణానికి చెప్పుకోలేనంత అద్భుతమైనటువంటి పవిత్రత ఉన్నది ఆ రోజున పెద్ద పితృదేవతలకి తర్పణాలు వదలటం వారందరూ సంతోషిస్తారు ఓహో మా భవిష్యుల్లో ఒకరు మా కోసం ఇంకా జ్ఞాపకం పెట్టుకుని తర్పణాలు వదులుతున్నారు అని చెప్పేసి వాళ్ళు ఎంతో సంతోషించి పెద్దల ఆశీర్వచనం ఈ తర్పణాలు వదిలేటటువంటి వారి మీద తప్పకుండా ప్రసరింపజేస్తారు దానితో వారి యొక్క భవిష్యత్ వృద్ధి చెందుతుంది పితృదేవతల యొక్క ఆశీర్వచనం లేకుండా ఎంతమంది దేవుళ్ళన్నా పూజించు నీకు ఐశ్వర్యం కలగచ్చు అష్టైశ్వర్యాలు కలగొచ్చు కాక కానీ వంశము అభివృద్ధి చెందాలి అంటే పితృదేవతల యొక్క ఆశీర్వచనమే కావాలి ఈ దీనికోసము ఇటు పితృదేవతల తరఫున ఇక మామూలు దేవతల గురించి చెప్పాల్సి వస్తే సంకరమణ అనేటటువంటిది చాలా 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 పవిత్రమైనటువంటిది ఏ పూజ చేసినా మామూలు రోజుల్లో మామూలు రోజుల్లో చేసిన పుణ్యం కంటే అనేక లక్షల రెట్లు పుణ్యఫలం లభిస్తుంది అని చెప్పి మనకి శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి మనకి ఉదాహరణకి అన్ని మన శాస్త్రాలు చదవలేము కానీ ప్రతి ఇంటిలోనూ ఏదో సందర్భంలో సత్యనారాయణ స్వామి వారి వ్రత మనం చేసుకునే ఉంటాము అప్పుడు కూడా ఆ సత్యనారాయణ స్వామి వ్రతంలో కూడా సత్యనారాయణ స్వామి వ్రతం ఎప్పుడు చేసుకోవాలి అనేటటువంటి ఒక ప్రశ్న వాళ్లే వేసుకుని సమాధానం చెప్పేది ఎప్పుడంటే ఏకాదశి రోజున కానీ పౌర్ణమి రోజున కానీ సంక్రమణం రోజున కానీ ఈ యొక్క వ్రతాన్ని చేసుకుంటే అలాగే ఇంట్లో శుభకార్యాలు జరిగేటటువంటి సందర్భాల్లోనూ ఈ యొక్క వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిదని చెప్పడం జరుగుతుంది అంటే సంక్రమణానికి దేవుని యొక్క పూజలు చేసుకోవడానికి కూడా అంత ప్రాముఖ్యత ఉన్నదని మనకి చెప్పకనే తెలుస్తున్నది నా పురాణ పురుషులే ఆచరించినటువంటిది కాబట్టి మనం తప్పకుండా ఈ మకర సంక్రమణాన్ని మకర సంక్రమణం కాదు ఏ రాశిలో ప్రవేశిస్తే ఆ సంక్రమణం అంటారు ఆ సంక్రమణం రోజున తప్పకుండా అటు పితృదేవతల యొక్క పూజలు ఇటు మామూలుగా మన దేవతల యొక్క పూజలు కూడా చేసుకున్నట్టయితే చక్కటి ఫలితాలన్నీ మనం అనుభవంలోకి వస్తాయి మనసు ప్రశాంతంగా ఉంటుంది మనకి వెనకాల ఎవరు అక్కర్లా నా కొడుకున్నాడు మా తండ్రి ఉన్నాడు మా అన్న ఉన్నాడు మా తమ్ముడు ఉన్నాడు మా భార్య ఉంది నాకు వెనకాల వర్ష కోట్లు ఉన్నాయి ఇవేమి అక్కర్లేదండి అంతకంటే కూడా కోటి రెట్లు నీకు మనోస్థైర్యాన్ని ఇవ్వగలిగినటువంటిది దైవశక్తి అటువంటి దైవశక్తి మనకి సమ కో సమకూరాలి అన్నట్టయితే పెద్దలు చెప్పినటువంటి ఇటువంటి పర్వదినాలలో తప్పకుండా ఈ యొక్క పితృదేవతలకి సంతృప్తి కోసం తర్పణాలు ఎదుర్కోవటము ఇటు మామూలు దేవుడికి సంబంధించి పురాణాల్లో ఏమేమి చెప్పారో చెప్పడం కూడా చేసుకోవచ్చండి దేవతలకు సంబంధించినటువంటి సంక్రమణం రోజు ముఖ్యం అక్కడ అటువంటి రోజున మీ ఇష్ట దైవం ఏ దైవాన్ని అయితే ఆ దైవాన్ని పూజించండి తప్పకుండా సరళ శుభాలు మీరు పొందుతారు ఇది మీ అందరికీ తెలియజేస్తున్నాను ఇక్కడ ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఏమిటి అంటే ఇప్పటి వరకు నాలుగు పద్నా అంటే పదమూడో తారీఖు వరకు పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు మే సంచారం చేస్తూ ఉన్నారు సూర్య భగవానుడు అటువంటి సూర్యభగవానుడు మనకి పద్నాలుగో తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగో తారీఖు మే నెల అంటే కరెక్ట్గా నెల రెండు వేల ఇరవై ఐదు వరకు మేష సంక్రమణం అంటారు మేషంలో ప్రవేశిస్తున్నారు ఈ నెల రోజులు మేషంలోనే రవి యొక్క సంచారం జరుగుతూ ఉంటుంది ఈ విధంగా జరగటం వలన ఈ పన్నెండు రాశులు ఉన్నాయి కదండి మనకి ఈ పన్నెండు రాశులు వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు కలుగుతాయి శుభ ఫలితాలు కలుగుతాయా అశుభ ఫలితాలు కలుగుతాయా ఒకవేళ శుభ ఫలితాలే కలిగేటట్టయితే ఏ ఏ విషయాలలో శుభ ఫలితాలు కలుగుతాయి అశుభ ఫలితాలు కలిగేటట్టయితే ఏయే అశుభ ఫలితాలు కలుగుతాయి అనేటువంటిది మనం ముందుగా తెలుసుకున్నట్టయితే దానికి తగినటువంటి పరిష్కారాలు చేసుకోవటానికి మనకి అవకాశం కల్పిస్తుంది కాబట్టి దీన్ని మనం శాస్త్రంలో చెప్పుకోవడం జరుగుతోంది బోధకాలం గురించి అక్కర్లేదు అందరికీ తెలిసిపోయిందే వర్తమానం ఎలా జరుగుతుందో అందరికీ తెలుసు ఇక ప్రా దీనికి ఎందుకు ఇంత ప్రాముఖ్యత అంటే మన భవిష్యత్తు ఈ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది రేపు ఎలా ఉండబోతుంది వారంలో రేపు వారం ఎలా ఉండబోతుంది రేపు నెలలో ఎలా ఉండబోతుంది రేపు సంవత్సరం ఎలా ఉండబోతుంది రాబోయే నా జీవితకాలం అంతా ఎలా ఉంటుంది అనేటట్టు తెలుసుకోవడం కోసమే మనకి జ్యోతిష్ శాస్త్రాన్ని మహానుభావులు మనకు అందించారు కాబట్టి అటువంటి వారికి ప్రణామం చేసుకుంటూ ఈ మేష సంక్రమణం గురించి ఇప్పుడు ఏ ఏ రాశిల వారికి ఏ ఏ ఫలితాలు వస్తాయనేది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము కర్కాటక రాశి వారికి మేషరాశిలో రవి సంక్రమణ యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నట్టయితే పద్నాలుగో తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే కరెక్ట్గా ఒక నెల రోజుల పాటు మేషంలోనే సంచారం చేస్తూ ఉన్నారు రవి సూర్యభగవానుడు ఈ కాలంలో మనకి అంటే కర్కాటక రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఇవ్వ ఇస్తున్నారు రవి భగవానుడు అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము నేను ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి ప్రేక్షకులందరూ కూడా వీక్షకులు ప్రేక్షకులు శ్రోతలు ఎవరైతే ఉన్నారో వారందరూ ఒక గుర్తుపెట్టుకోండి శాస్త్రానికి విరుద్ధమైన మాటలు ఏ ఒక్కటి నేను చెప్పను అది చెప్పడానికి అయితే నాకు ఈ యూట్యూబ్ అవసరం లేదు యూట్యూబ్ ద్వారా పది మంది చెప్పగలను ఇది లేకుండా మామూలుగా చెప్పాలంటే నా దగ్గరికి వచ్చిన వాడు ఈ ఈ నూట నలభై మందిలో నా దగ్గరికి వచ్చేవాడు ఎంతమంది ఉంటారండి నెల మీద వంద రోజులు రావచ్చు వంద మంది రావచ్చేమో మనం యూట్యూబ్ ద్వారా అయితే కొన్ని లక్షల ప్రేక్షకులు చూస్తూ ఉన్నారు కాబట్టి ఇక్కడ మనము తద్వారా ఇక్కడ దీని ద్వారా చెప్పడం వల్ల ఎక్కువ మందికి నా మనసులో మాటని అందచేయగలను ఇది ఒక మంచి మాట చెప్తున్నాను నా నా కవిత్వాన్ని నా పైత్యాన్ని అందజేయడం కాదండి శాస్త్రాన్ని అందించడం కోసం అని చెప్పేసి ఈ యూట్యూబ్ ఛానల్ని ఆశ్రయించడం ఈ ఈ సోషల్ మీడియాని ఆశ్రయించి చెప్తున్నాను అందుచేత మీరు కొంచెం జాగ్రత్తగా వినండి నా దీనిలో ఎటువంటి అత్యక్తులు ఉండవండి అందుచేత మీరు నన్ను నా ఛానల్ చూడాలంటే శాస్త్ర శాస్త్రీయమైనటువంటి విషయమే తెలుసుకోవాలి అనుకుంటే నా మొహం చూసి మీరు ముందు ఫాలో అవ్వచ్చు అంత ఖచ్చితంగా ఇంకా చాలామంది మహానుభావులు ఉండొచ్చు కాదని కాదు శాస్త్ర శాస్త్రంగా సశాస్త్రంగా చెప్పి ఇంకా చాలామంది ఉండొచ్చు అయితే అందులో నాది కూడా ఒకటి కాబట్టి గుర్తు పెట్టుకోండి ఈ దశమ స్థానంలో అంటే కర్కాటక రాశి వారికి ఇచ్చేటటువంటి ఫలితం ఈ నెల రోజులు అంటే పద్నాలుగు ఏప్రిల్ నుండి పద్నాలుగు మే వరకు ఇచ్చేటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే ఇక్కడ ఆరోగ్య సిద్ధి సదారోగ్యం బంధుమిత్ర సమాగమం రాజ సుసౌఖ్యం దశమే రవ అని చెప్పి శాస్త్రం చెప్తోంది రవౌ దశమ స్థానంలో రవి యొక్క సంచారం జరిగేటప్పుడు ఏ విధమైన ఫలితాలు అర్ధ సిద్ధి ధన లాభం మీరు ఊహించదంతా మీరు వ్యాపారం చేస్తున్నారు మామూలుగా జరుగుతోంది ఇంకో రూపాయి వస్తే ఎంత వచ్చినా ఇంకో రూపాయి వస్తే బాగుంటుంది అనుకుంటాం అలా కాదు ఇంకో రూపాయి కాదండి మీరు అనుకున్న రూపాయి కానీ పది రూపాయలు ఇస్తారు మీరు అనుకోవడం దానికంటే ఎక్కువగా ఆ విధంగా అర్ధసిద్ధి ధనలాభాన్ని కలగజేస్తాడు ఆరోగ్యం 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 భాస్కరాది చేత్త ఆరోగ్యం కలగాలంటే మిగతా గ్రహాలు కొంతవరకు కానీ పూర్తి దానికి ఈ చేతుల్లో వ్యవహారం సూర్య భగవాను యొక్క చేతుల్లో విషయం కాబట్టి ఆయన పూర్తి ఆరోగ్యాన్ని ఈ కర్కాటక రాశి వారికి అందజేస్తూ ఉన్నాడు బంధుమిత్ర సమాగమ బంధు సమాగమం బంధుమిత్రులందరినీ కలుసుకుంటారు బంధుమిత్రులు కలుసుకున్నప్పుడు ఎంత హాయిగా ఉంటుందండి బంధువులు దూరం దూరం చుట్టాలు ఎప్పుడప్పుడు వాళ్ళ కలుసుకోవడం జరిగితే ఎంత మనసు మళ్ళీ ఎన్ని సంవత్సరాలు అయింది ఒకటి కలిసి పది సంవత్సరాలు అయింది మన మనసు పది సంవత్సరాలు వెనక్కు వెళ్ళిపోతుంది మన బాల్యంలో మిత్రుని కలిసాం బాల్యంలో వెళ్ళిపోతున్నాం పది సంవత్సరాల పిల్లాడికి వెళ్ళిపోతున్నాం అరవై ఏడు వయసులో ఉండి పది సంవత్సరాలు ఉద్యోగం చేశాము అప్పుడు ఎప్పుడో ఊర్లో ఎక్కడో ఇద్దరు కలిసి పనిచేసాము మంచి క్లోజ్గా ఉండేవాళ్ళు ఒక ఇరవై ఐదు సంవత్సరాల కిందట ఆయన కలిసాం వెంటనే మనం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతున్నాం ఇటువంటి ఎంతో ఆనందాన్ని ఇచ్చేటటువంటి విషయాలండి ఇవన్నీ కూడా బంధుమిత్ర సమాగం మిత్రుల్ని బంధువుల్ని గెలుసుకోవటం ఈ విధంగా అవన్నీ కలుగుతూ ఉంటాయి అదే కాకుండా రాజన రాజకీయ వ్యవహారాల్లో చాలా రాజ రాజకీయం చేయటంలో కూడా మంచి ప పట్టుత్వం ఉంటుంది అలాగే అందులో జయం కూడా సాధించగలుగుతాం రాజకీయంగా ఎవరికో ఉద్యోగం వేయించాలండి మనకు తెలుసున్న వాళ్ళు లేకపోతే మన అన్న కొడుకు లేకపోతే తమ్ముడు కొడుకు తమ్ముడు మనవడు ఉద్యోగం వేయించాలి మనకెవరో తెలుసున్న రాజకీయ నాయకుడున్నాడు ఆయన దగ్గరికి వెళ్ళాము చాలా మిత్రుడే చాలా కాలం కిందట ఇప్పుడైతే ప్రస్తుతంలో ఎప్పుడో ఆరు నెలలకి మూడు నెలలకు ఒకసారి పొలం లోన్ పలకరించుకుంటున్నాం కానీ పెద్ద అంత రోజు భుజం చేసుకుని తిరిగేటంత రోజు ఆఫీసులో పక్క పక్క సీట్లు కూర్చునే పరిస్థితి అయితే లేదు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళేలా మా అన్న మానవాడు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నాడండి అని చేత మీరు ఏదైనా చేస్తే బాగుంటుంది అని మనం అడిగాం ఇది తప్పకుండా నన్ను నీర్ఘాత ఇంకేదో చేస్తానంటే చేస్తాడు ఇలాగా రాజకీయ వ్యవహారాల్లో కూడా మనకి జయం కలుగుతుంది ప్రభుదర్శనం కలుగుతూ ఉంటుంది రాజకీయ వ్యవహారాలన్నీ కూడా మాట్లాడడం జరుగుతుంది శరీర సౌఖ్యం వీటన్నిటిని మించినటువంటిది శరీర సౌఖ్యం మనసు సౌఖ్యం ఈ రెండు కూడా దశమ స్థానంలో సూర్య భగవానుడు సంచరించేటటువంటి కాలంలో మనకు లభిస్తాయి ఇటువంటి చక్కటి ఫలితాలన్నీ కూడా కర్కాటక రాశి వారికి సూర్యభగవానుడు అందిస్తూ ఉన్నాడు అందుచేత మీరు తప్పకుండా ఈ అన్ని సుఫలితాలు ఇచ్చాడు మాత్రం దేవుడు వదలెత్తండి రెండు నిమిషాలు కేటాయించి నవగ్రహాలని చెప్పండి ఈ నవగ్రహాలు సూర్య భగవాన్ కూడా ఉంటాడు కాబట్టి మీరు నవగ్రహాల యొక్క సుఫలితాలు పొందాలి అంటే నవగ్రహ మంత్రాన్ని రోజు శుభ్రంగా తొమ్మిది సార్లు చదువుకోండి శుభం భూయా